మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. తిరువూరు శేషమునేంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయం అరవై రెండవ శ్లోకం గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. అది ఏంటంటే, తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్యసే శాశ్వతం అని చెప్పబడుతుంది. అంటే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునకు ఈ విధంగా చెప్తున్నాడు. ఏమిటంటే, ఏ సాధకుడైతే ఉంటాడో ఆ సాధకునికి ఆయన యొక్క అహంకారాన్ని పరిత్యజించి వదిలిపెట్టి ఎక్కడో కాక నీ హృదయంలోనే నిలిచి ఉన్నటువంటి అంతర్యామి అయినటువంటి పరమాత్మను హృదయపూర్వకంగా శరణు వేడితే, ఇలా చేస్తే ఆ అంతర్యామి పరమాత్మ యొక్క అనుగ్రహం వల్ల నీకు సర్వోన్నతమైనటువంటి శాంతిని, ఆశరహితమైనటువంటి మోక్షస్థితిని కూడా లభింపచేస్తుంది అని చెప్పబడుతుంది. అంటే ప్రతి జీవునిలోనూ ప్రతి మానవుల్లోనూ ఆత్మ జ్యోతి రూపంలో వెలుగుతూనే ఉంటుంది. ఆ శక్తి ఉండబట్టే మనిషి చైతన్య శక్తిని పొందు పొందుతున్నాడు. ఎప్పుడైతే ఆ విధంగా చైతన్య శక్తి ఉందో అది మన యొక్క ప్రకృతికి పరాశక్తి అనే దీనికి ఆత్మకు రెండింటికి కూడా ఆత్మ పరమాత్మల యొక్క అవినావ సంబంధం ఉంటుంది. అంటే పరమాత్మ చెట్టు అయితే అంతరాత్మ విత్తనం అవుతుంది. కాబట్టి బయట ఏవైతే వాటి యొక్క ఫలితాలు ఉంటాయో లోపల కూడా అదే ఫలితాలు ఉంటాయి. కాబట్టి ప్రతి మానవుడు కూడా సాధకుడు బయట చూసేదానికన్నా అంతరాత్మలో చూసి ధ్యానం చేసినట్లయితే, తన యొక్క కోరికలన్నీ పోగొట్టుకున్నట్లయితే తాను భగవంతుని యొక్క సర్వోన్నతమైన శాంతిని, ఆశరహితమైనటువంటి మోక్షస్థితిని పొందుతారని ఇక్కడ తెలియచేస్తుంది. కాబట్టి మానవుడు ఎక్కడో బయట వెతకడం కాదు, తనలో ఉన్నటువంటి తనని తను వెతుక్కుంటూ ఉంటే ఆ పరమాత్మ యొక్క సందేశం తెలుస్తుందని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.